నమస్కారం. ఈరోజు మనం రామాయణంలో మొదటి అధ్యాయం balakanda గురించి తెలుసుకుందాం. balakanda అనేది రాముడి జననం, బాల్యంలో జరిగిన సంఘటనలు మరియు Vishwa Mithra మహర్షితో రాముడు సాగించిన ప్రయాణాన్ని వివరంగా చెప్పే భాగం balakanda. ముందు చెప్పుకున్నట్లు రామాయణం కేవలం కథ మాత్రమే కాదు, మన జీవితానికి మార్గదర్శక గ్రంథం. కాబట్టి ఈ కథను ఆస్వాదిస్తూ రామాయణం మహత్తును తెలుసుకుందాం. అయోధ్యలో దశరథ మహారాజు పరిపాలన చేస్తుండేవాడు. ఆయన ఒక ధర్మపరుడు, గొప్ప నాయకుడు. కానీ ఆయనకు ఒక బాధ ఉండేది. ఆయనకు సంతానం లేదు. ఈ సమస్య పరిష్కారం కోసం ఆయన ఋషుల సలహా తీసుకుని పుత్రకామేష్టి యాగం నిర్వహించాడు. యాగం పూర్తయ్యాక అగ్నిదేవుడు ప్రత్యక్షమై పాయసంతో కూడిన పాత్రను ఇచ్చాడు. దశరథుడు ఆ పాయసాన్ని తన ముగ్గురు భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయిలకు ఇచ్చాడు. ఆ తర్వాత వారు గర్భవతులై రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నులు జన్మించారు. రాముడి జన్మతో అయోధ్యలో ఆనందం వెల్లివిరిసింది. రాముడు తన బాల్యంలోనే అందరి మనసులను గెలుచుకున్నాడు. ఆయన ధర్మానికి కట్టుబడి ఉండేవాడు. సత్ప్రవర్తనతో అందరికీ ఆదర్శంగా నిలిచేవాడు. సోదరులైన లక్ష్మణుడు, భరతుడు శత్రుఘ్నుడితో కలిసి ఆనందంగా గడిపేవారు. వశిష్ఠముని గురుకులంలో వారు విద్యాభ్యాసం చేశారు. అస్త్రశాస్త్రాలలో ప్రావీణ్యులయ్యారు. అయోధ్య ప్రజలు రాముడిని చిన్నప్పుడే తమ భవిష్యత్ రాజుగా భావించేవారు. రాముడు తన దయ, ధైర్యంతో ప్రజల హృదయాలలో స్థానం సంపాదించాడు. ఒకరోజు Vishwa Mithra మహర్షి దశరథ మహారాజును కలిశాడు. ఆయన తన ఆశ్రమానికి రాక్షసులు విఘ్నం కలిగిస్తున్నారని దశరథుడిని సహాయం కోరాడు. విశ్వామిత్రుడు రాముడిని తనతో పంపాలని కోరాడు. మొదట దశరథుడు అనుమతించలేదు. కానీ వశిష్ఠ మహర్షి ఆయనకు సలహా ఇచ్చి రాముడిని విశ్వామిత్రుడితో పంపించడానికి ఒప్పిస్తాడు. రాముడు తన తండ్రి మాటను గౌరవించి లక్ష్మణుడితో కలిసి Vishwa Mithra మహర్షితో ప్రయాణం మొదలుపెట్టారు. ఈ ప్రయాణంలో రాముడు తాటక అనే రాక్షసిని సంహరిస్తాడు. విశ్వామిత్రుడు రాముడికి అస్త్రశాస్త్రాలలో ప్రత్యేక శిక్షణ ఇచ్చాడు. ఇది రాముడికి ధైర్యం, ధర్మం మరియు సామర్థ్యాన్ని ప్రపంచానికి చూపించింది.
ఈరోజు మనం రామాయణంలోని balakanda మొదటి భాగం గురించి తెలుసుకున్నాం. రాముడి జననం నుండి Vishwa Mithra మహర్షి ఆశ్రమానికి రాముడి ప్రయాణం వరకు జరిగిన ముఖ్యమైన సంఘటనలు నేర్చుకున్నాం. తర్వాతి వీడియోలలో మిథిలలో సీతారాముల కలయిక మరియు రాముడి వివాహాన్ని గురించి తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. జై శ్రీరామ్.